Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా మాకవరపాలెం మండలం లచ్చనపాలెం గ్రామంలో వాలంటీరు హత్యకు గురయ్యాడు. అతని మృతదేహాన్ని స్థానిక ఏరియా ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తీసుకుని వచ్చారు. హత్య ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, హత్య జరిగి 24 గంటలు గడుస్తున్నా దోషులను పోలీసులు ఎందుకు పట్టుకోలేదు అనే విషయాలపై మండల వైఎస్ఆర్సీపీ నాయకులు గుర్రుగా ఉన్నారు. ఇప్పటికే దీని విషయమై కుటుంబానికి భరోసా కల్పించి ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇవ్వాలని స్థానిక ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh మండల నాయకులకు హామీ ఇచ్చి వారిని పరామర్శకు పంపించారని మాకవరపాలెం మండలం వైఎస్ఆర్సీపీ టౌన్ పార్టీ అధ్యక్షులు రుత్తల వాసు, అదేవిధంగా ఎంపీపీ రుత్తల సత్యనారాయణ, జడ్పీటీసీ పెట్ల భద్రాచలం, లచ్చనపాలెం గ్రామం నాయకులు, వైసీపీ నాయకులు కన్నూరు నాయుడు, సేవాదళ అధ్యక్షులు ఇటంశెట్టి శ్రీనివాసరావు, గ్రామానికి చెందినటువంటి నాయకులు కన్నూరి నాయుడు, సర్వేశ్వరరావు, ఎంపీటీసీ బొడ్డు నాయుడు తదితరులు కూడా అక్కడ వచ్చి బాధితులతో మాట్లాడి పరామర్శించారు. అయితే వాలంటీర్ను హత్య చేయాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది అనే విషయంపై దృష్టి సారిస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా మనకు తెలియాల్సి ఉంది.
ధైర్యం చెప్పండి, మీరు ప్రభుత్వం ఉంది కాబట్టి నేను కంపల్సరీగా నేను మాట్లాడి ఏదో చేద్దాం అని చెప్పి అన్నాను.
ఈ దర్యాప్తు విషయంలో అనుకుంటాం, సాయం అందే విషయంలో మనం సపోర్ట్ ఉంటాం. ఎందుకంటే వాలంటీర్ అంటే మా కుటుంబ సభ్యుడు, పార్టీ కుటుంబ సభ్యుడు అది మా.
అవన్నీ చేస్తారు. కుటుంబ సభ్యుడు, పార్టీ కుటుంబ సభ్యుడు.
అందువల్ల మీరు ఏమైనా దాని విషయంలో అపోహలొద్దు. మీరు ఎవరైనా ఏదని చెప్పండి, మీరు కంగారు తెరవలేదు, మేము పూర్తి ఉంటాం.
నేను బాబు
ఏమైనా ఉంటే మన వాళ్ళు తెలియజేయండి, మేము వస్తాం, అన్నీ స్పందించడం మేము చేసేది మేము
నా చేసి బాబు.
వీళ్ళిద్దరు నిన్న నుంచి ఎక్కడ ఉన్నారు?
చేస్తాం.
ఉన్నారు బాబు, ఉన్నారు బాబు, అలాగే
వెళ్తున్నారు నిన్న నుంచి.
ఉన్నా ఉండండి, పూర్తయ్యే వరకు
ఉన్నారు బాబు,
వెళ్తున్నారు.
ఉండండి.
ఉన్నారు బాబు,
ఏమున్నా మన వాళ్ళకి చెప్పండి. ఎవరు ఏదైనా చెప్పినా అపోహలు వద్దు, ఏం చెప్పినా మేము మీకు అండగా ఉంటాం, అండగా ఉంటాం.
ఆ బాబులు ఉన్నారు బాబు. నా తండ్రికి నా కొడుకులాగా నా కొడుకులు ఉన్నారు
మాకు
రైట్.
బాబు,
అన్ని
అందుబాటులో వారు ఉన్నారండి.
నా బాబు ఉన్నారు బాబు.
విషయాల్లో కూడా మేము మీకు సాయం అయితే, దర్యాప్తు విషయం అయితే మేము పూర్తిగా మీకు సహాయ అంతే కదా, అన్నీ చేస్తాం తప్పనిసరిగా.
ఏదో నువ్వే చేసి పెట్టండి కొడుక. మీ అమ్మ నాన్నదాన్ని నన్ను చేయలేదు, చేతికంత వచ్చిన కొడుకు బాబు,
అవునవును అవును అవును తల్లి, అవును తల్లి. పోయాడు, అదే కదా బాధ.
చేతికంత వచ్చిన కొడుకు బాబు, నన్ను చూసి ఎవరుంటారు బాబు.
నీకు పెళ్ళి అయిందిరా బాబు?
అయిపోయింది.
ఆడికి ఇంకా పెళ్ళి అవ్వలేదులే.
ఇంకా లేదు.
కుర్రాడు పెళ్ళి అవ్వలేదండి.
ఆడి పెళ్ళి అవ్వలేదు ఇంకా.
పెళ్ళి ఏదో 25 సంవత్సరాల వయసు, పెళ్ళి వయసు.
10 సంవత్సరాలు.
అది చేస్తామంటే ఆయన ఏంటంటే నాకు ఏది తిరగలేదు, ఇల్లు అది లేదు, ఏం లేదు, ఇల్లు అది కట్టుకున్నారు చేస్తా చేదురు కానీ ఆయన అనేవాడండి.
కొమ్మ కొనుక్కొని.
మేము ఒరే బాబు ఎన్నాళ్ళు ఇలా తిరుగుతావు, మరి చూస్తే మీ నాన్న మంచోడు కాదు చేసేస్తారని మేము అనేవాడు.
చేసుకోరా.
ఈ తజ్జి మధ్యలో సంబంధాలు కూడా ట్రై చేస్తున్నాం మేము.
ఇంకేం 25 సంవత్సరాలు అంటే ఇప్పుడే
చెప్తాను.
ఈ లోపు ఇంక ఇలా జరిగిందండి.
మొదలెడతాం.
ఏం చేసినా మంచి చేసినా మంచి చేసినా మీరే బాబు.
చేద్దాం ఖచ్చితంగా.
మంచిగా జరుగుతుంది, మంచిగా చేస్తాను.
అడు మాకు చెప్తాను కదా, వాలంటీర్ అంటే మాకు కుటుంబంలో అటు చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
నేను ఈ కాపురానికి వచ్చిన కానించి మీలోనే కలిసి ఉన్నాను బాబు. నన్ను పెళ్లి చేసుకున్న కానించి మీలోనే కలిసి ఉన్నాను.
అదే మనోళ్ళు అదే చెప్పారు, మనోళ్ళు
ఇప్పుడు మీ మహారాజులోనే ఉన్నాను.
ఈ పార్టీ నుంచి మేము చిన్నప్పటి నుంచి ఈ పార్టీ నమ్ముకున్నారు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ కాడి నుంచి.
చెప్తా ఉన్నారు, మనోళ్ళు చెప్తా ఉంటారు. ఇప్పుడు ఈ అంత కలిసి లేకపోతే వీళ్ళు వాలంటీర్ ఏమని చెప్పారు.
వాలంటీర్ ఏమంటే అర్థం చేయండి.
అదే కదా, ఊరికనే ఏం చెప్పరు కదా.
వాలంటీర్స్ అంటే చాలా మన పార్టీ కార్యకర్త అయితే వాలంటీర్.
వాలంటీర్ అంటే ఒక పార్టీకి నమ్మకం అయితేనే వాలంటీర్ వేయిస్తాం.
వాలంటీర్
అలాంటి ఎంత నమ్మకం లేకుండా వీళ్ళు ఏమన్నారు, పార్టీ నమ్మకం ఉంటేనే ఏమంటారు.
చిన్నప్పటి నుంచి బాబు, ఇయ్యాలే కాదు బాబు, అప్పటి నుంచో
ఫస్ట్ నుంచి వీళ్ళు మనతో ఉన్నారు.
అవును, ఫస్ట్ నుండి అదే అదే మీరంటే అంత నమ్మకం కాబట్టి మన వాళ్ళు చెప్పారు.
ఇదే బాబు.
వేయడం కాదు, తీసేసిన మళ్ళీ
అవును, అదే అదే వేయించాం. మళ్ళీ తీసిన వాళ్ళు కూడా కుదరదా, మళ్ళీ ముసలమ్మ ఏడుతుందని ఏదో మన వాళ్ళు చెప్తే మళ్ళీ చేయించాం.
ఏదో బతుకుతాడు, జాగ్రత్త చేసుకుంటాడు అని చెప్పింది. అలాగే చెప్పాం.
బతకాలి మరి.
భయం చెప్పి అప్పుడు చెప్పాం.
కూర్చోాలి.
కూర్చో అమ్మా.
కూర్చోండి అమ్మా, కూర్చోండి.
కూర్చోమ్మా.
వాలంటీర్ మనమే నిన్న మీకు ఉదయం తెలిసింది,
మధ్యాహ్నం 12 గంటలకండి.
నిన్న మధ్యాహ్నం 12 వచ్చింది. నిన్న రాత్రి నుంచి లేడు, కనపడలేదు.
ఎప్పుడూ వచ్చేవాడు కదా, అలాగని మేము వదిలేసాం. వచ్చి మామూలుగా ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా మళ్ళీ
లేట్ అయినా వచ్చి ఇంటికి.
అమ్మా, ఇప్పుడు మమ్మల్ని ఎమ్మెల్యే గారు పంపించారమ్మా. ఎంపీపీ గారిని, జడ్పీసీ గారు, నన్ను, పార్టీ నాయకులు అందరిని వెళ్ళమన్నారు. అమ్మా, ప్రభుత్వం నుంచి మీకు అందించే సహాయం గురించి అయితే కనుక ఎమ్మెల్యే గారు అయితే సీఎం ఆఫీస్లో మాట్లాడి గవర్నమెంట్ నుంచి వచ్చి సాయం ఏదన్నా కంపల్సరీగా మీకు సాయం అందించేలాగా ఎమ్మెల్యే గారు అయితే ఏర్పాటు చేయిస్తానని చెప్పారమ్మా.
చేద్దామని మీ అబ్బాయిని మనం తీసుకురాలేం కానీ రావాల్సింది ఏమన్నా
అమ్మా, ఎందుకంటే మా సొంత మనిషి,
వాలంటీర్ కదా మనోడు,
మా వాలంటీర్ అదే కాక
ఎంతో సేవ చేసాడండి.
చేసాడు అందరూ.
చేశాడు, మాకు రోజు చెప్తుంటారు కదా.
కదా.
చెప్పారు ఎప్పుడు సర్వేశ్వరరావు వాళ్ళు చెప్తా ఉండేవారు,
సర్వేశ్వరరావుకి మంచి బాగా ఇష్టడు మీ అబ్బాయి.
మళ్ళీ పోస్ట్ తీసారు కదా,
ఒకసారి
తీసేస్తే మళ్ళీ మన వాళ్ళే చెప్తే మళ్ళీ వేయించాం.
ఎండిఓతో మాట్లాడి వేయించాం, బాగా
అది ఇదని ఎండి వాళ్ళు తీసేస్తే మన వాళ్ళు చెప్తే మళ్ళీ వేసాం, వేయించాం.
కాబట్టి ఎమ్మెల్యే గారు అయితే సీఎం ఆఫీస్లో మాట్లాడి ఏదో ఒక సాయం కంపల్సరీగా చేస్తాం మీ కుటుంబానికి. అది చెప్పడానికి మమ్మల్ని అందరినీ కూడా మీరు అర్జెంటుగా వెళ్ళండి అక్కడికి, ఆ కుటుంబానికి చెప్పండి.
అది కూడా ఉంటుందమ్మా, అదేం వదిలేడు ఉండదు.
ఎలాంటి
ఓడైనా సరే, ఎలాంటి ఓడైనా అది వదిలేడు.
అండి.
నిన్న రాత్రి లచ్చనపాలెం గ్రామానికి చెందినటువంటి వాలంటీరు చనిపోవటం జరిగింది. ఆ చనిపోవటం మూలంగా ప్రభుత్వ పరం నుంచి ఏ విధమైనటువంటి సహాయం కానీ, చనిపోయిన విధానం తాలూకు ఎంక్వైరీ విషయంలో కానీ గౌరవ శాసనసభ్యులు వారు ప్రత్యేకించి మాకు ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, నన్ను, స్థానిక నాయకులందరినీ వెళ్ళి ఆ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళని ఓదార్చమని చెప్పేసి అని చెప్పి మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగిందండి. ఏదేమైనా కానీ ఒక యువకుడు చనిపోవడం అన్నది చాలా బాధాకరం. చాలా మంచి వాలంటీర్ అయినా ప్రభుత్వ పరంగా సేవలన్నీ కూడా బాగా గ్రామంలో ఆ ఇచ్చినటువంటి 50 కుటుంబాలకి బాగా అందించారు. అలాంటి వాలంటీర్ చనిపోవడం అందరికీ బాధాకరం. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా గౌరవ శాసనసభ్యులు వారు చర్యలు తీసుకుంటానని చెప్పి ఆ కుటుంబానికి భరోసా ఇవ్వమని చెప్పేసి అని మమ్మల్ని పంపించడం జరిగింది. అదేవిధంగా చావు మీద ఎటువంటి దర్యాప్తు చేసి ఎంతటి వారున్నా కానీ చట్టం పంతాన్ని చేసుకెళ్లే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి పోలీస్ అధికారుల వారికి కూడా గౌరవ శాసనసభ్యులు వారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా లచ్చనపాలెం గ్రామంలో ఉన్నటువంటి మా నాయకులు కానీ, మండల స్థాయిలో ఉన్న మేము కానీ ఆ కుటుంబానికి ఏ విధమైన ఆర్థిక సాయం కానీ అవసరమైనా కానీ మేము ఎల్లవేళలా కుటుంబానికి అండదండగా ఉంటామని ఇందు మూలంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.